అండ్ ఇంకా రక్తశుద్ధికి వెళ్తే కొత్త రోగాలు, మన డెత్ బెడ్స్గా డయాలసిస్ కేంద్రాలు. గత నెలలో మణుగూరులో ఓ రోగికి హెచ్ఐవి. హార్ట్ డిస్ ఇన్ఫెక్షన్ చేయని రక్తశుద్ధి కేంద్రాలు, మూడు నెలలకోసారి జరగని వైరల్ మార్క్ టెస్టులు, కొన్ని చోట్ల రెండుసార్లు డయాలజర్ల వాడకం, షిఫ్టుల కోసం రోగాల నుంచి డబ్బులు వసూలు, రోగుల నుంచి డబ్బులు వసూలు అంట. పర్యవేక్షణ కోరబడినందునే ఈ పరిస్థితి. ఏం ఎవరిని నమ్మాలి? ఈ డాక్టర్ నమ్మాలా, లేకుంటే మూడు నెలలకు ఒకసారి జరగని వైరల్ మార్క్ టెస్టులు, కొన్ని చోట్ల రెండుసార్లు డయాలైజర్ల వాడకం అంట. మూత్రపిండాల వ్యాధి బారిన పడి డయాలసిస్ కోసం ప్రభుత్వ రక్తశుద్ధి కేంద్రాలకు వెళ్తున్న రోగులు కొత్త రోగాల బారిన పడుతున్నారు. రోగులే ఆల్రెడీ వ్యాధి వచ్చిందని చెప్పి హాస్పిటల్కి వెళ్తే ఇంకొక రోగం అంటగట్టి బయటికి పంపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది మనకి ఇక్కడ. రక్తశుద్ధి కోసం వెళ్తే డెత్ బెడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎదురవుతుందని వారు ఆందోళన చెందుతున్నారు. సర్కారీ డయాలసిస్ కేంద్రాల్లో సరైన హార్ట్ డిస్ఫెక్షన్ చేయడం లేదని హార్ట్ డిస్ ఇన్ఫెక్షన్ చేయడం లేదని, దాంతో కిడ్నీ రోగాలు, హెచ్ఐవి లాంటి ప్రాణాంతక వ్యాధుల బారిన పడుతున్నారని అంటా ఉన్నారు. గత నెలలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని డయాలసిస్ కేంద్రానికి రక్తశుద్ధి కోసం వెళ్ళిన ఓ అరవై ఏళ్ల వ్యక్తికి రక్త పరీక్షల్లో హెచ్ఐవి పాజిటివ్గా నిర్ధారణ అయింది. దాంతో బాధితుడు లబోదిబోం అంటున్నాడు. గతంలో కూడా డ గతంలో కూడా డయాలసిస్ కారణంగా ఇతర జబ్బుల బారిన పడిన బాధితులు ఉన్నట్లు వైద్య వర్గాలు పేర్కొన్నాయి. రక్తశుద్ధి కేంద్రాలపై వైద్య ఆరోగ్య శాఖ నుంచి సరైన పర్యవేక్షణ ఉండడం లేదని, అందుకే నిర్వహణ అవస్థవస్థంగా తయారవుతుందని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఇది చాలా దారుణం ఇది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులలో మనం ఇంతకుముందు వెళ్ళి వేరే ప్ర గవర్నమెంట్ హాస్పిటల్స్లలో వెళ్ళి చూసినప్పుడు మాత్రం అక్కడ అసలు ఎవరు పట్టించుకోవట్లేదు హాస్పిటల్స్ని. దాంట్లో హాస్పిటల్స్లో ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది అండ్ చెత్త ఉంటుంది. లోపల హాస్పిటల్స్లోకి కుక్కలు వచ్చి తిరుగుతూ ఉన్నాయన్నమాట. అట్లాంటి ప్లేస్లలోకి ఈ రోగులు వెళ్తూ ఉన్నారు. ఇంకా తప్పని పరిస్థితి. సామాన్యులకి ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెక్ చేయించుకోలేరు. గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తే కొత్త రోగాలు బారితో బయటపడతా ఉన్నారు. అండ్ పాపం వీళ్ళకి ఏంటంటే ఏదో ఒక వ్యాధి వచ్చిందని చెప్పి అక్కడికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ కానీ ఇతర టెస్టులు ఏదైనా చేయించుకున్న తర్వాత వాళ్ళకు మళ్ళీ ఇంకొక టెస్ట్ ఇంజెక్షన్ కావచ్చు, లేకుంటే ఇంకా ఏదైనా టూ టూ టైమ్స్ వాడడం వల్ల లేని రోగాలు కూడా పాపం వాళ్ళకు వస్తున్నాయి అన్నమాట. సో దీని గురించి మరి ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.